హలో అండి అందరికీ, welcome back to my channel Gagan Sharavanabhava vlogs. నా వీడియోని అయితే ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel, అలాగే ఒక చిన్న లైక్ ఇవ్వడం అయితే మర్చిపోకండి. నేనైతే ఇక్కడ Sunday special అని మటన్ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నా. అందుకోసమని మా అన్న అయితే మార్నింగే మటన్ వెళ్ళి తీసుకొచ్చిండు, చాలా ఫ్రెష్ది. దానిలోకి టమాటోలు అలాగే ఉల్లిగడ్డలు అయితే మేమైతే కట్ చేసి పెట్టుకున్నాం. నా స్టైల్లో నేనైతే చాలా సింపుల్గా మటన్ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తా. ఫస్ట్ అయితే మటన్ కొంచెం దొడ్డు పేసి మంచిగా నీట్గా కడిగి ఒక పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక మంచిగా ప్రెషర్ కుక్కర్ తీసుకొని దాంట్లో టీ స్పూన్తో అయితే ఒక 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్, లేకపోతే ఒక చిన్న పావు లాంటిది ఉంటే దాంతోనైతే ఒక పావు 2 పావుల నిండా ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. ఆయిల్ మంచిగా హీట్ ఎక్కిన తర్వాత దాంట్లోకి బిర్యానీ ఆకు అట్లాగే సాజీర కూడా యాడ్ చేసుకోవాలి. అంతా మసాలా కూడా లవంగాలు, ఇలాచీలు, జాజి పువ్వు, జాపత్రి ఇట్లాంటి వాటన్నిటికంటే కూడా సింపుల్గా ఇవి మాత్రమే యాడ్ చేస్తేనే మటన్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. పోపులో కూడా మసాలాలు అన్నీ యాడ్ చేసి మళ్ళీ తర్వాత ఫైనల్గా కూడా మసాలా మొత్తం యాడ్ చేస్తే ఘాటు ఉంటుందని చెప్పి మేమైతే పోస్ట్లో ఓన్లీ బిర్యానీ ఆకు, సాజీర మాత్రమే యాడ్ చేసుకుంటాం. ఇక్కడైతే చూస్తున్నారు కదా, టమాటో ఆనియన్ అయితే మేమైతే బాగానే కట్ చేసి పెట్టినాం. ఎందుకంటే అందరికీ సరిపోవాలి కాబట్టి కొంచెం గ్రేవీ లాగానే కర్రీ అయితే ప్రిపేర్ చేసినాం. మరీ దగ్గరగా ప్రిపేర్ చేస్తే ఎవరికి సరిపోదు. అందుకే తిన్న ఒక్క పూటనైనా రెండు పూటలైనా కడుపు నిండా మంచిగా తిన్నట్టుండాలని చెప్పి మేమైతే మంచిగానే కొంచెం గ్రేవీ ఎక్కువ వచ్చేటట్టే ప్రిపేర్ చేసుకున్నాం. తర్వాత దీంట్లోకి కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. పసుపు యాడ్ చేసుకున్న తర్వాత ఉల్లిగడ్డ ముక్కలు అయితే యాడ్ చేసుకోవాలి. ఉల్లిగడ్డ గోలిన తర్వాత పసుపు అయినా యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే ఇట్లా ప్రెషర్ కుక్కర్లో బాగా మంచిగా విజిల్లు పెడతాం కాబట్టి ఉల్లిగడ్డ కూడా ఉడికిపోతుంది. అందుకే ఫస్ట్ పసుపు కొంచెం యాడ్ చేసుకుని తర్వాత పోపులోకి అన్ని వేసుకున్నా కానీ ఏం ప్రాబ్లం ఉండదు, మటన్ అట్లా అయినా టేస్టీగానే ఉంటుంది. పసుపు యాడ్ చేసిన తర్వాత ఫస్ట్ మనం కడిగి పెట్టుకున్న మటన్ ముక్కల్ని మొత్తం కూడా దీంట్లోకి యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసిన తర్వాత దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసి ఒక 5 మినిట్స్ అయితే బాగా మగ్గనివ్వాలి. మంచిగా మటన్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చిన తర్వాతనే మనం యాడ్ చేసే వాటర్ కూడా మనం ఎంత యాడ్ చేసుకోవాలని తెలుస్తుంది. అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. ఆ వాటర్ బయటకు రాకముందుకే మళ్ళీ మనం వాటర్ యాడ్ చేయడం, ముక్కలు అట్లనే ఉండడం అనేది టేస్ట్ ఉండదు కర్రీ. చూస్తున్నారు కదా, ఇక్కడ నేనైతే మంచిగా మటన్ ముక్కలు మొత్తం కూడా యాడ్ చేసేస్తున్నా. మా వాళ్ళు అయితే మంచిగా 2-3 నల్లి బొక్కలు కూడా తీసుకొస్తారు, ఎందుకంటే మాకైతే మస్తు ఇష్టం అందరికీ మంచికొకటి వచ్చేటట్టు. మటన్ అనగానే ఫస్ట్ గుర్తుకొచ్చేది నల్లి బొక్క కదా. మరి మీలో ఎంతమందికి ఇష్టమో నాతో అయితే కమెంట్ బాక్స్లో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. మటన్ యాడ్ చేసిన తర్వాత కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. సాల్ట్ యాడ్ చేయకుండా అట్లనే విజిల్ పెట్టడం వల్ల ముక్క అనేది మొత్తం కూడా చప్పబడిపోతుంది, టేస్ట్ అనేది ఏం కూడా ఉండదు. కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేసుకుంటే టేస్ట్ ఉంటుంది. ఒకసారి బాగా ఆనియన్స్ వరకు కిందికి మొత్తం మటన్ వరకు అంతా కూడా మంచిగా కలిపి దానికి మూత పెట్టేసేయాలి. పెట్టిన తర్వాత ఒక 5 మినిట్స్ అయితే బాగా మగ్గనిస్తే దాంట్లో ఉన్న వాటర్ అంతా కూడా ఇట్లా బయటకు వస్తుంది. మీరు వీడియోలో చూస్తున్నట్లయితే చిన్నప్పుడు అయితే నాకు నీకు అని చెప్పి అందరం కూడా నల్లిబొక్క కోసం కొట్లాడుకునేటోళ్ళం. ఇప్పుడు పెద్దగైన తర్వాత సాక్రిఫైజెస్ ఎక్కువ ఉంటాయి కదా, నువ్వు తిను నువ్వు తిను అని చెప్పి కావాలని మరి ఒకరికొకరికి మించుకుంటారు. తర్వాత దీంట్లోనే టమాటో యాడ్ చేసి మళ్ళీ ఇంకొక 5 మినిట్స్ అయితే అట్లనే మూత పెట్టేసి ఇప్పుడు మటన్ అట్లాగే టమాటా రెండు కూడా బాగా మిక్స్ చేసి మంచిగా కొద్దిసేపు అయితే మగ్గనివ్వాలి. రెండిట్లో ఉన్న వాటర్ అనేది బయటకు వచ్చి కొంచెం టేస్ట్ అనేది కమ్మగా అవుతుంది. తర్వాత దీంట్లోకి కారం సరిపడేంత యాడ్ చేసుకోవాలి.
మా ఇంట్లో వాళ్ళకైతే నాన్ వెజ్ అనగానే ఫస్ట్ గుర్తుకొచ్చేది స్పైస్. అది ఎంత మంచిగా స్పైసీగా ఉంటే అంత నచ్చి తింటారు, అంతే తప్ప మసాలా గట్ట ఎక్కువ ఉండొద్దు, మరి కారం అయితేనే నచ్చుతుంది వాళ్ళకి.
అందుకే నేనైతే కారం కూడా మంచిగానే యాడ్ చేసేసిన, మరీ తక్కువైతే ఏం యాడ్ చేయలేదు. ఎట్లాగో ఇష్టం, అందరు కూడా స్పైస్నెస్ని ఎక్కువ ఇష్టపడతారు కదని చెప్పి మంచిగానే కారం యాడ్ చేసి సాల్ట్ అనేది ముందు ముక్కలకి కొంచెం ఉడికేటట్టు మాత్రమే, దాంట్లో ఉన్న వాటర్ బయటకు వచ్చేంత వరకు మాత్రమే కొంచెం యాడ్ చేసుకున్నాం కదా.
వాటర్ కూడా బాగానే యాడ్ చేసిన.
తర్వాత కారం యాడ్ చేసిన తర్వాత సరిపడంత ఉప్పు మళ్ళీ యాడ్ చేసేస్తున్నా. తర్వాత కర్రీ క్వాంటిటీని బట్టి మనం ఎంతైతే గ్రేవీ కావాలనుకుంటున్నామో దానికి సరిపడని వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపి మంచిగా కూడా ప్రెషర్ కుక్కర్లో విజిల్ పెట్టేసేయాలి. ఇక్కడ మా అన్న తీసుకొచ్చిన మటన్ అయితే మరీ కొంచెం లేతగా అయితే ఏం లేదు, కొంచెం ముద్రుగానే ఉంది. అందుకని చెప్పి మేమైతే విజిల్ అయితే ఎక్కువనే పెట్టినాం. మాక్సిమం ఒక 8 to 10 వరకు పెట్టేసినాం. మరీ ముక్కలు మెత్తగా ఉంటే మా వాళ్ళు ఏం తినరు, అట్లా అని మరీ గట్టిగా ఏమి ఉండదు, కొంచెం యావరేజ్గా పన్నుకు తగిలినట్టుంటేనే తింటారు. అందుకని చెప్పి నేనైతే మాక్సిమం 8 to 9 whistles అయితే పెట్టేసిన. కర్రీ అవుతుంటే ఇక్కడ మా ఖుషిగాడు అయితే బాగా అల్లరి చేస్తున్నాడు అని చెప్పి నేనైతే ఇట్లా తొట్టలో వేసినవన్నీ. వాడైతే మంచిగా టైం పాస్ చేసుకుంటా అటు ఇటు దిక్కలు చూసుకుంటా మమ్మల్ని పిలుచుకుంటా అల్లకినే ఏడ్చుకుంటా బాగానే సేపు ఆడిండు. చాలాసేపటి వరకు నా కర్రీ మొత్తం ప్రిపేర్ అయ్యేంత వరకు మాక్సిమం దాంట్లోనే ఉంచేసిన. ఇక్కడ నా కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది. విజిల్ అని వచ్చిన తర్వాత దాని ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత అప్పుడు నేనైతే తీసేసిన. విజిల్ తీసి కుక్కర్ మూత తీసిన. అప్పటికి దాంట్లో ఇక మసాలా కూడా యాడ్ చేయాలి కదా ఫైనల్గా, అందుకని చెప్పి గరం మసాలా అయితే వేస్తున్నా.
ఇప్పుడు నేను యాడ్ చేసిన మసాలాలోనే ఇలాచీలు, లవంగాలు, చెక్క, జాజికాయ, జాపత్రి ఇట్లాంటి మసాలాకు సంబంధించిన చిన్న చిన్న ఐటమ్స్ అన్ని కూడా దాంట్లోనే యాడ్ చేసి మిక్సీ పట్టి పెట్టింది అది.
అసలే సమ్మర్ వేడి ఎక్కువ, అందుకని చెప్పి ఫస్టే పోపులో అవన్నీ కూడా యాడ్ చేయకుండా ఇంగ్రీడియంట్స్ ఓన్లీ సాజీరా ఆకు మాత్రమే వేసిన. ఫైనల్గా కర్రీ మొత్తం అయిన తర్వాత ఇప్పుడైతే ఈ మసాలా యాడ్ చేసిన. దీంతోనైతే మస్తు టేస్ట్ ఉంటుంది కర్రీ. మా ఇంట్లో Sunday special మటన్ కర్రీ అయితే ఇట్లా ప్రిపేర్ చేసిన, మస్తు టేస్ట్ ఉండే. మటన్ కూడా గ్రేవీ గ్రేవీ ఉన్నప్పటికీ కూడా చాలా టేస్టీగా అనిపించింది. మరి మీ ఇంట్లో సండే స్పెషల్కి ఏమైతే ప్రిపేర్ చేసుకోరో నాతో అయితే కమెంట్ బాక్స్లో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే నా వీడియోని అయితే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel, అలాగే ఒక చిన్న లైక్ ఇవ్వడం మర్చిపోకండి. మటన్ కర్రీ అయిన తర్వాత మా ఖుషియానికి అయితే కొంచెం ముగ్గు పెట్టేసి పడుకోబెట్టిన. వాడైతే అక్కడ తొట్టెలో మా నాన్న అయితే ఊపుతున్నాడు. నేనైతే ఇక్కడ ఎల్లిపాయలు అయితే బాగానే ఉండే, అల్లం వెల్లుల్లి పేస్ట్ చాలా తక్కువైపోయింది ఇంట్లో, అందుకని చెప్పి వీటిని కొంచెం సేపు ఎండలో పెట్టి తర్వాత తీసుకొచ్చిన తర్వాత పొట్టు అయితే తీస్తున్నా. మళ్ళీ మా ఖుషిగా లేచిండంటే అసలు ఏ పనులు చేసుకునేవాడు, అందుకే వాడు కొద్దిసేపు పడుకున్నప్పుడైనా సరే 5 మినిట్స్ దొరికినా 10 మినిట్స్ దొరికినా నాకు సంబంధించిన ఏ చిన్న చిన్న పనులున్నా అప్పుడే ప్రిపేర్ చేసుకుంటా. కర్రీలో ఏది ఉన్నా లేకపోయినా ఓన్లీ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటే అసలు ఆ కర్రీ టేస్టే వేరు కదా. కొంచెం పసుపు అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది చాలా ఇంపార్టెంట్ కదా, అందుకని చెప్పి నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎప్పుడు వెంటనే అయిపోగానే మళ్ళీ తొందరగానే తీసుకొచ్చి ఎల్లిపాయలు అయితే ఉట్టినే పుట్టలే కదా, దీన్ని ఒక బస్తాలోకైనా లేకపోతే ఒక ఏదైనా క్లాత్లోకి తీసుకొని దాంట్లో కొంచెం బియ్యం పిండి లేకపోతే సాల్ట్ యాడ్ చేసి బాగా ఇట్లా కింద కొట్టినా కానీ తొందరగా వస్తాయి.
చేసి
లేదంటే కొద్దిసేపు ఎండలో పెట్టినా కానీ ఉప్పు నూనె రాసి అట్లా కూడా తొందరగా వస్తాయి. ఇంతకీ మీరు కూడా ఇట్లా ట్రై చేసి ఉంటే కామెంట్ బాక్స్లో అయితే షేర్ చేసుకోవడం మర్చిపోకండి. అల్లం అయితే యాజ్ యూజువల్గా మంచిగా ఒక బగోన్లో వాటర్ తీసుకొని దాంట్లో మునిగే వరకు బాగా నానబెట్టిన, అట్లయితే పొట్టు తొందరగా వస్తుంది కదా. తర్వాత ఇక్కడ ఎల్లిపాయలు అయితే కొంచెం సేపు ఎండలో పెట్టి తీసుకొచ్చేసినాం. పైన ఎండలో పెట్టిన నేను చాటలో వేసి దీంట్లో కొన్ని దాంట్లో కొన్ని, తర్వాత తీసుకొచ్చిన తర్వాత కింద నేను, మమ్మీ అలాగే మా వదిన మేము ముగ్గురం కూడా కలిసిమెలిసి పనులు చేసుకుంటూ మంచిగా ఎల్లిపాయలు కూడా పొట్టు తీసి కంప్లీట్ చేసేసినాం. అంతే కదా, అన్ని పనులు ఉన్నప్పుడు మనిషికి ఒక చెయ్యి వేస్తేనే తొందర తొందరగా అయిపోతాయి, లేకపోతే పిల్లల్ని పట్టుకొని ఒక్కరే చేయాలన్నా చాలా బడని అనిపిస్తుంది. ఎల్లిపాయల పొట్టు అయిపోయిన తర్వాత మేమైతే ముందు రోజు రాత్రే నేను మా వదిన కలిసి మంచిగా మినీ చైనా బజార్కి అయితే వెళ్ళుంటి మా ఊళ్ళో.
మేమైతే మెయిన్గా ఈ చిన్న చిన్న డబ్బాల కోసమే వెళ్ళినాం, పప్పులు ఉప్పులు ఇట్లాంటి వాటి కోసం పెట్టుకోవడానికి అని చెప్పి. అక్కడ వెళ్ళిన తర్వాత కూడా 20, 30, 40, 50 ఇట్లా ఈ రేంజ్లో చాలా బాగానే అనిపించినాయి డబ్బాలు అయితే. 10 రూపీస్ దగ్గర నుంచి స్టార్ట్ ఉన్నాయి ప్రతి చిన్న వస్తువు కూడా.
అందుకే మాకు కూడా యూస్ఫుల్ అనిపించి మేమైతే మాక్సిమం బాగానే తీసుకున్నాము. 10 రూపీస్ డబ్బాలు, 20 రూపీస్ డబ్బాలు ఇట్లా అన్నీ స్టార్ట్ చేస్తే ఈ చిన్న చిన్న డబ్బాలకి మా బిల్ అయితే ఒక 500 వరకు ఏమో అయింది.
ఇంట్లో కావాల్సినవి కాబట్టి మాకైతే వేస్ట్ అయితే ఏం అనిపించలేదు. వాడే అన్ని రోజులు వాడొచ్చు, ప్లాస్టికే కదా, ఎప్పుడో తొందరగానే పట్టమని పగిలిపోతాయి. అందుకని చెప్పి ఎక్కువ ఏం తీసుకురాకుండా ఇప్పటికైతే ఇవి సరిపోతాయి అని చెప్పి మేమైతే తీసుకొచ్చేసినాం. తర్వాత నైట్ అయితే మా ఇంట్లో చపాతీలు అయితే ప్రిపేర్ చేస్తుంది మా వదిన. మా వదిన అయితే చపాతీలు ప్రిపేర్ చేసింది, నేనైతే వీటిని కాలుస్తున్నా.
ఈ
ఈ రోజు అయితే మా ఇంట్లో రొట్టె పిండి అయితే అయిపోయి ఉండే, అందుకని చెప్పి చపాతీలు అయితే గోధుమ పిండితోని ప్రిపేర్ చేస్తున్నాం. మా వదిన అయితే చేసి ఇచ్చింది, నేనైతే పెంక పైన వేసి కాలుస్తున్నా. మా కుషాడైతే పడుకుండు, మరి ఇంకెందుకు ఆలస్యం అని చెప్పి తొందర తొందరగా చపాతీలు ప్రిపేర్ చేసి అందరం కూడా నైట్ కూడా మంచిగా మటన్ కర్రీతో హ్యాపీగా తినేసినాం. మా ఇంట్లో వాళ్ళకైతే చపాతీలు కడకుండడం కంటే కూడా ఇట్లా మెత్తగా స్మూత్గా ఉండడమే ఇష్టం. అందుకని చెప్పి నేనైతే మెత్తగానే కాలుస్తున్నా. మరీ ఎక్కువసేపు కాలుస్తే గట్టిగా అయిపోతుంది, అందుకే ఇటు అటు ఇటు అటు మళ్ళీస్తూనే ఉంటే అవి కొంచెం మెల్లగా మంచిగా కూడా కాలుతాయి అనమాట. నేను ఒక పక్క చపాతీలు ప్రిపేర్ చేస్తుంటే అక్కడనైతే మా కుషిగాడు ఏడుస్తున్నాడు పాపం. అందుకని చెప్పి తొందర తొందరగా కాల్ చేసిన తర్వాత వాడికి కూడా పడుకోబెట్టి కొంచెం ముగ్గు తినిపించి తర్వాత మేమైతే అందరం భోజనానికి కూర్చొని ప్రశాంతంగా తినేసి. ఇంతకీ వీడియో ఎలా అనిపించిందో కమెంట్ బాక్స్లో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే please subscribe my channel Gagan Sharavanabhava vlogs. నా వీడియోని అయితే చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. Please subscribe my channel. Bye.